హలో హాయ్ అండి, నమస్తే. మనం ఈ వీడియోలో పిల్లల విద్యాభ్యాసం కోసం చాలా పవర్ఫుల్ మంత్రం చెప్పబోతున్నాను. ఇది మంచి విద్యాభ్యాసం కోసం చెప్పే గణపతి మంత్రం. శ్లోకము: శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భావార్థం: శ్వేతవస్త్రము ధరించిన, శశివర్ణముతో ఉన్న, నాలుగు చేతులతో ఉన్న విష్ణురూప గణపతిని ధ్యానించాలి. ఆయన ప్రసన్న ముఖముతో ఉన్నవాడు. ఆయనను ధ్యానిస్తే అన్ని విఘ్నాలు తొలగిపోతాయి. ఇది విద్యారంభం లేదా చదువు మొదలు పెట్టే ముందు చెప్పడం మంచి సంప్రదాయం. మరొకటి కూడా చాలా ప్రసిద్ధమైనది. ఓం గణానాంత్వా గణపతిం హవామహే కవింకవీనాం పమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనహ శృణ్వన్ను తిభ్యహసీద సాధనం. ఇవి రోజూ ఉదయాన్నే చదివితే మంచి ఫలితాలు వస్తాయని చెబుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.